హాయ్ అండి, మనం రాబోయే వరలక్ష్మి వ్రతానికి పీటనైతే మనం మంచిగా పీటకు పసుపు పూసి ముగ్గులతో అలంకరించుకుంటాం కదండి. అయితే వ్రతం అయిపోయిన తర్వాత పీటను అనేది పసుపు ఆ పసుపు పోవడానికి మనం వాటర్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక్క నిమిషంలో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ముందుగా దాని మీద పీట మీద ఉండే ముగ్గంతా తీసేసిన తర్వాత ఒక స్క్రబ్బర్, అంట్లు తోమే స్క్రబ్బర్ తీసుకొని దాంట్లో కొంచెం వంట సోడా వేయాలండి. కొంచెం సన్నుప్పు వేసేయాలి, కొద్దిగా విమ్ లిక్విడ్ వేయాలండి. ఒక డ్రాపు మంచినీళ్ళు ఊరికే నీళ్ళు వేసేసి ఇలా మొత్తం మనం స్క్రబ్బర్తో మొత్తం రుద్దేస్తే పీట మొత్తము నీట్గా క్లీన్ అయిపోతుందండి. స్క్రబ్బర్తో రుద్దిన తర్వాత తడి క్లాత్ నీళ్ళల్లో క్లాత్ను పిండుకొని ఇలా రెండు సార్లు తుడిస్తే మంచిగా ఎక్కడ పసుపు అనేది లేకుండా నీట్గా అయిపోతుందండి. తర్వాత రెండు సార్లు తడి క్లాత్తో తుడిచిన తర్వాత లాస్ట్ సారి ఒక పొడి క్లాత్తో తుడిచినామంటే కొత్త దానిలాగా తలతల మిలమిల మెరిసిపోతుందండి పీట. ఎంత మళ్ళీ ఇంకా మనం నెక్స్ట్ టైం వ్రతాలకు వాడుకోవచ్చు, అంత నీట్గా ఉంటుందండి, కొత్త దానిలాగానే ఉంటుంది. వీడియో తప్పక ట్రై చేయండి, మీకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చూడండి, ఇక్కడ ఒక్కసారి క్లీన్ చేస్తుంటేనే ఎంత నీట్గా వచ్చేస్తుందో కదా, చాలా మొత్తం అసలు ఎక్కడ ఉండదండి. మీకు రెండు రోజుల తర్వాత మీరు క్లీన్ చేసుకున్నా కూడా, మూడు రోజుల తర్వాత క్లీన్ చేసుకున్నా నీట్గా వస్తుందండి. ఏం భయపడాల్సిన అవసరం లే, క్లీన్ నీట్గా అయిపోతుందండి, వాటర్తో క్లీన్ చేసుకోవాల్సిన పని లేకుండా. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.